సో మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ముందుగా ఆనం రామనారాయణ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారం. ఈ ప్రత్యేకించి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక టూరిజం మీద చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి. మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగాలి. ఏమాత్రం పొగా కాలుష్యం లేని ఎక్కువ మంది అన్స్కిల్డ్ వారికి ఉపాధినిచ్చే పరిశ్రమ ఇది. ప్రస్తుతానికి వార్షికం సంవత్సరానికి 5% అభివృద్ధి ఉన్న పరిశ్రమ ఇది. ఏ కంట్రీ ప్రోగ్రెస్ అవ్వాలన్నా, ఏ స్టేట్ ప్రోగ్రెస్ అవ్వాలన్నా tourism is the key. So రాష్ట్రంలోనే ముందు చాలా అనేక సభల్లో మేము అందరితో చెప్పింది అంటే రిలీజియస్ టూరిజం ఒకటి, ఎకో టూరిజం, అడ్వెంచరస్ టూరిజం చాలా స్కోప్ ఉన్నది. ఇవన్నీ ముందుకు తీసుకురావాలనేది మేము ముందు ప్రీ గవర్నమెంట్ ఎలక్షన్ టైంలో మాట్లాడింది. ఈ రోజున అది వాస్తవ రూపం దాల్చడానికి ఈ మీటింగ్ మనం ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఆయన గైడెన్స్లో ఈ మీటింగ్ జరుగుతాం. So we need a greater education process. చాలా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఒకటి very simple, first of all identifying what are the heads and mean, like so we have wildlife, under wildlife how many sanctuaries we have, what kind of eco-tourism centers we have, అదొకటి. When you say talk about adventure, adventure is still poor. And I see a lot of school kids, a lot of school kids ఏం చేస్తారంటే ఇప్పుడు మేజర్ కొంచెం అఫ్లూయెంట్ స్కూల్స్ అన్ని they send them to Karnataka. Lot of adventure farms ఉన్నాయి ఇప్పుడు. అలాగే మనం పిల్లలకి ఇప్పుడు మన సిద్ధవటంలో కానీ, లేదంటే మన కడపలో, మన గండికోటలో కానీ can we run an adventure track? అక్కడ పిల్లలకు ఉండటానికి వీలుగా ఏదైనా పెట్టేసి they can schools వాళ్ళ పిల్లలు పంపించడానికి that creates a very good employment opportunity. ఇప్పుడు హెరిటేజ్ సైట్స్లో అది మన కర్నూలు దగ్గర అది ఉంటుంది సార్, అది రాక్ గార్డెన్. అలాంటి first preservation is very key extreme. And can we అంటే వీళ్ళు తవ్వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
డిస్ట్రక్షన్ ఒకటి జరుగుతూ ఉంది హెరిటేజ్ సైట్స్, గుడి మూలం కానీ ఇవన్నీ కూడా ఒక పాలసీ ఏదో అంటే హెరిటేజ్ సెంటర్స్ ఉన్న పాలసీస్ని మనం జీవోస్ని కానీ యాక్టివేట్ చేయటం, లేదంటే ప్రొటెక్ట్ చేయమని దాన్ని, లేదా కొత్తవి తీసుకురావటం, లేదంటే ఎంపవర్ చేయటం అని అదొకటి జరగాలి. ఒకటి ఈ మొన్న కర్ణాటకకి వెళ్తే కూడా కుంకి ఎలిఫెంట్స్ అవి ఇచ్చినప్పుడు వన్ రిక్వెస్ట్ ఫ్రమ్ కర్ణాటక ఈశ్వర్ ఖండ్రే గారు, ఆయన రిక్వెస్ట్ అంటే మేము చాలా మంది శ్రీశైలం గురించి చెప్పారు. శ్రీశైలంకి మేము అందరం కాలినడకన వస్తాం, బాగా ఇబ్బంది ఉంది, ప్లస్ మాకు ఒక చిన్న ఫెసిలిటీ ఏదైనా కావాలి, ఆల్రెడీ ఉండింది ఒకప్పుడు, ఇప్పుడు తీసేశారు.
బాగా ఇబ్బంది ఉంది సార్. అవును
That is we are losing, discouraging them not to come.
Correct sir.
అలాగే ఫారెస్ట్ కూడా ఒక ఇష్యూ ఏముందంటే థరోఫేర్ ఫారెస్ట్ నుంచే రావాలి, but they are disrupting the surroundings.
Surroundings అక్కడ అధికారులు కూడా బాగా ఇబ్బంది పెడుతున్నారు
ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారంటే it is their job is to protect the forest.
sir. Yes,
వీళ్ళేమో అంటే ఎంత చెత్త తీస్తారో ఒకసారి అది మీరు ప్లాస్టిక్ చెత్త వ్యర్థాలు ఇవన్నీ ఉంటాయి
plastic
Almost 9 truckloads.
9 truckload. So it is also అంటే one way of facilitating, be making it comfortable. The other side we also making them environmentally however they should, అంటే బాధ్యత ఉండాలి అనేది అది కూడా సార్ చెప్పినట్టు టెంపుల్స్ మటుకు this is very essential.
important. అవసరం sir.
Only access, మనం యాక్సెస్ ఎట్లా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం డెవలప్ చేయాలి, వాళ్ళకి మనకి ఫుడ్, మన basic food and beverages and sanctity of temples how to be guarded. నేను మహారాష్ట్ర మీరు వెళ్తే పాండురంగ యాత్ర జరుగుతుంది, చాలా భక్తి భావంతో చేస్తారు. అంటే you give them that feeling that they entered into area of great sanctity. మనకి ఏమైపోయిందంటే పిక్నిక్ స్పాట్స్లా అయిపోయింది. So very clear cut policy should be when it comes to temple areas. I want them to be very very me certain discipline ఉండాలి. ఆ ఈజీ గోయింగ్ యాటిట్యూడ్ టెంపుల్స్ దగ్గరికి రాకుండా you have to set a certain very behavioural guidelines ఒకటి మటుకు చాలా స్పెసిఫిక్గా కావాలి. Behavioural guidelines and dress code ఒకటి టెంపుల్స్ దగ్గరికి వచ్చేటప్పటికి. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ గో టు, నేను బిన్ టు ఇజ్రాయెల్, ఈ పాలస్తీనా కదా, వెళ్తే they make sure there certain guidelines will be followed. Jesus Christ పుట్టిన ప్రాంతం ఉంది బెత్లెహేమ్. అక్కడికి వెళ్తే మీరు చాలా చాలా హర్ష స్టోన్స్ ఉండవు, అరుపులు ఉండవు, కేకలు ఉండవు, చాలా సున్నితంగా ఉన్నాయి. అలాగే మీరు వాటికన్ వెళ్తే you can access any place within this ఒక సర్టన్ పెరిమీటర్స్ దాటి మనం వెళ్ళలేము. But it makes us so welcoming, at the same time it is very restrictive. So మనకి అలాంటివన్నీ ఒక డిస్కషన్ మనం అనుకుంటే ఇది జనరల్గా నాకు అనిపించింది, ఇది నేను అనిపించింది. And lot of cultural education అయితే జరగాలి when it comes to tourism. స్థానికంగా మనం విలేజ్ సెక్రటేరియట్స్ అంతా కూర్చోబెట్టి, even from panchayat point of వ్యూలో ఇప్పుడు మనం గ్రామ సభల్లాగా where we can guide people. పాపం ఇంత రెవెన్యూ ఉంది మీ గండికోటలో కానీ ఇలాంటి ప్రతి ప్రాంతంలో there is a very specific area. మన విత్ ఇన్ ఓవర్సీస్ కాకుండా మన విత్ ఇన్ మన ఇంటర్ డిస్ట్రిక్ట్ టూరిజం అయితే ఇంత ఎక్కువ ఉంటుంది, మనకి ఇంత రెవెన్యూ ఉంటుంది. What we need is certain decorum and certain discipline అని చెప్పి సర్టన్ ఒక పంచాయతీల ద్వారా అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా కూర్చోబెట్టి we can form some kind of awakening and awareness sabhas and అవగాహన సదస్సులాగా అదొకటి ప్లాన్ చేయండి ఒకటి.